We need experienced doctors. We need super speciality doctors. We need broad speciality doctors. But it doesn't imply that everybody should be in Hyderabad. And Hyderabad is not only Telangana, but even Adilabad is Telangana, Siddipet is Telangana, Warangal is Telangana. So we need doctors everywhere. ఈరోజు ముప్పై నాలుగు మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్ నలభై ఏడు అన్నప్పుడు అందులో ఎనిమిది కొత్త మెడికల్ కాలేజీలు, నామ్స్ మారినాయి. ఈ ఎనిమిది మెడికల్ కాలేజీలు ఖచ్చితంగా మనము ఎన్ఎంసి క్లియరెన్స్కి వెళ్ళి మనము లెటర్ ఆఫ్ పర్మిషన్ తీసుకోవాలి. తీసుకోవాలంటే ఫేజ్ మేనర్గా కాదు. సో ఏ రకంగా అయితే మనం ఆ ఎనిమిది మెడికల్ కాలేజీలు మనము ఆపరేట్ చేసుకోగలుగుతాము అన్నప్పుడు you have to follow the policy of transfers, you have to follow the policy of deputations, you have to follow the policy of promotions. ఇవన్నిటితోటి మనం ఎనిమిది కాలేజీలకు ప్లస్ నీడ్ బేసిస్లో ఈ చర్యలు తీసుకున్నాము. ఎక్కడైతే ఏ హాస్పిటల్ ఎక్విప్మెంట్ ఉంది, లేదా super speciality broad speciality need ఉన్నది, ఖచ్చితంగా అక్కడ ఆ హెచ్ఆర్ని స్ట్రెంగ్తన్ చేసే ప్రయత్నం చేస్తాం. కానీ ఎవరైనా ఎంత పెద్ద డాక్టర్ అయినా, ఎంత ప్రశస్తం పొందినా, ఎంత అనుభవం ఉన్నా, we need those doctors in Telangana, whether it is in Adilabad, whether it is Warangal or whether it is Mahabubnagar. ఎందుకంటే the most pious profession, passion profession అనేది it is medical profession. You have to be absolutely service oriented. అందులో మనకి ఇప్పుడు కొత్త కొత్త క్యాన్సరే కానీ మిగతా ఇప్పుడు ఇంత పెద్దగా ఎక్స్పాండ్ అవుతుంది మెడికల్ ఎడ్యుకేషన్, హాస్పిటల్స్ ఎక్స్పాండ్ అవుతున్నాయి. ఆ రకం ప్రధానంగా హాస్పిటల్కు అన్నిట్లో ముఖ్యమైనది ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి అనుగుణంగా హెచ్ఆర్, దానికి అనుగుణంగా పారామెడికల్, దానికి అనుగుణంగా డ్రగ్స్, దానికి అనుగుణంగా testing. Even this is all a sequence. ఇది స్ట్రెంగ్తన్ చేసుకుంటూ పోవాలి. It cannot be done overnight. కానీ the best is ఎక్కడైతే మనకు అవసరం ఉందో దానికి తోడు రిక్రూట్మెంట్ కూడా అవసరం ఉంది. ఎంత డబ్బు మనము ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెడతామో సమానంగా హెచ్ఆర్ ఉండాలి. దానికి తోడు రకరకాల ఏదైతే మన హాస్పిటల్కి అవసరం ఉన్నాయో ఆ పరికరాలు ఉండాలి. ఎక్విప్మెంట్ అనేది ఫంక్షన్ కావాలి, దానికి బయోమెడికలే కానీ లేదా హెచ్ఆర్ కావాలి, దానికి ఆ ఎక్విప్మెంట్ మనం ఆడిట్ చేసుకోవాలి. సో ఈ రకంగా ఒక పాలసీ నిర్ణయాలు తీసుకొని రాబోయే కాలంలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్సే కానీ, అంటే బేసిక్ పాలసీ ఏంది అంటే అధ్యక్ష, మనము మన ప్రజలు We, we for the for us is not a patient, is a client. Is a client. So I have to respect to treat my client. Ninety.
Now question number four one six one, Honorable Member A V N Reddy garu, Honorable Minister I T.
Honourable chairman sir, మొదటి ప్రశ్నకు సంబంధించి రెండో ప్రశ్నకు సంబంధించి అధ్యక్ష, రెండు వేల పద్దెనిమిది రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం ఏర్పాటు చేసిన కొత్త స్థానిక క్యాడర్లకు ఉద్యోగుల కేటాయింపుకు సంబంధించి ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి తేదీ గల ప్రధాన పరిపాలన ఎస్పీఎఫ్ వన్ శాఖ జిఓఎంఎస్ త్రీ వన్ సెవెన్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ప్రశ్న సిడిఈ మూడు ప్రశ్నలకు సంబంధించి ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సులను ఆమోదించింది.
Four one two five.
ఆ ప్రకారంగా ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు తేదీ గల జిఓఎంఎస్ టూ ఫార్టీ త్రీ జీవిత భాగస్వామి కారణాలు, ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు తేదీ గల జిఓఎంఎస్ టూ ఫార్టీ ఫోర్ వైద్య కారణాలు, twenty nine eleven two thousand twenty four G O M S two forty five పరస్పర కారణాలు ద్వారా కొన్ని మార్గదర్శకాలను జారీ చేయడం జరిగింది అధ్యక్ష. సదరు ఉత్తర్వుల ప్రకారం జీవిత భాగస్వామి వైద్య కేసులను ముప్పై ఒక డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు తేదీలోపు పరిష్కరింపబడతాయి. పరస్పర బదిలీలకు సంబంధించి దరఖాస్తుల సమర్పణ చివరి తేదీ ముప్పై ఒక డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు అధ్యక్ష.
Honorable Member.
Chairman sir, ఏ గవర్నమెంట్లో కానీ ఎన్ నెంబర్ ఆఫ్ జీవోస్ వస్తుంటాయి అధ్యక్ష. అన్ని జీవోలలో three one G O M S number three one seven ఒక సంచలనం సృష్టించింది. కొన్ని వేల మందిని సఫర్ చేసింది అధ్యక్ష. అది ఈ జీవో ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడు వేల మంది వేలాది మంది ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు.